లైఫ్లో 10 మందిని బాధపెట్టి ఎదగడం గొప్ప కాదు, 10 మంది బాధను పోగొట్టి ఎదగడమే గొప్ప. రెండు చక్రాల బండికి స్టాండ్ ఎంత అవసరమో రెండు జీవితాల మధ్య అండర్స్టాండింగ్ కూడా అంతే అవసరం. తానే అందరినీ వదిలేస్తే అతడు సన్యాసి అవుతాడు. అతడిని అందరూ వదిలేస్తే అతడు సన్నాసి అవుతాడు. లైఫ్ అనేది ఒక దూర ప్రయాణం వంటిది. దారిలో వర్షం పడవచ్చు, ఎండ దహించవచ్చు, చలి చంపేయచ్చు. కానీ మన గమ్యం చేరే వరకు ప్రయాణం కొనసాగిస్తూనే ఉండాలి. మీ చుట్టూ ఉన్నవాళ్ళు అందరూ మీ వాళ్ళే అని మోసపోకండి. ఒక్కసారి వాళ్లకు వ్యతిరేకంగా మాట్లాడి చూడండి, వాళ్ళ అసలు మనస్తత్వం బయటపడుతుంది. మనిషి అన్నాక ఏదో ఒక పిచ్చి ఉండాలి. ముందు నీకు ఏ పిచ్చి ఉందో కనుక్కో, దానికోసం కష్టపడు. ఉన్న వాళ్ళకి మీరు ఎంత సహాయం చేసినా అది వాళ్ళ దృష్టిలో చిన్నదే. అదే ఏమీ లేని వాళ్ళకి ఎంత చిన్న సహాయం చేసినా వారికి మీరు దేవుళ్ళా కనిపిస్తారు. అందుకే ఉన్నంతలో లేని వారికి సహాయం చేస్తూ ఉండటం ఉత్తమం. మంచి వాళ్ళతో మంచిగా ఉండు, కానీ చెడ్డవారితో చెడ్డగా ఉండకు. ఎందుకంటే వజ్రాన్ని వజ్రంతో కోయగలం, కానీ బురదని బురదలో కడగలేము. నీతులు అనేవి సుతిమెత్తగా ఉంటాయి, నిజాలు అనేవి మాత్రం సుత్తి దెబ్బలా ఉంటాయి. చేయగలిగే శక్తి ఉన్న వాళ్ళకంటే చేయాలని కోరిక ఉన్న వాళ్ళే పనిని సమర్థవంతంగా చేయగలరు.